ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ముందుగా ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రావణ మాసం పండుగ నెల ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగిన మాసం. ఈ సమయంలో చేసే పూజలు, వ్రతాలు శుభ ఫలితాలను ఇస్తాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మి వ్రతము, మంగళ గౌరీ వ్రతం వంటి విశిష్టమైన పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. శ్రావణ మాసంలో వచ్చే వ్రతాలు, నోములు, పూజలు చేయటం వలన సంతోషంగా ఉండవచ్చు. సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయటం కూడా ఆనవాయితీ. ఇది స్త్రీలు ఆచరించే ముఖ్యమైన వ్రతం. శ్రావణ మాసం ఎప్పటి నుంచి మొదలవుతుంది? శ్రావణ మాసానికి ఉన్న విశిష్టత అంతా ఇంతా కాదు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం వంటి ముఖ్యమైన పూజలు జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం జూలై లేదా ఆగస్ట్ నెలల్లో లక్ష్మీదేవికి పూజలు చేయటం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. విశేష ఫలితాలను పొందవచ్చు. ఈ మాసాన్ని హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ముఖ్యంగా శివుడు, లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువులకు చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసం వర్షాకాలంలో వస్తుంది. ప్రకృతి పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది. ఆధ్యాత్మికంగా వాతావరణము అనుకూలంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించటం చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో మహాశివుడిని పూజించటం వలన శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతాము. ప్రతి సోమవారం రోజున శివారాధన ప్రత్యేకంగా జరుగుతుంది. అలాగే శ్రావణ శుక్రవారాలు లక్ష్మీదేవి పూజకు, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రసిద్ధి. ఈ వరలక్ష్మి వ్రతం చేయటం వలన అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం లభిస్తాయని నమ్మకం. ఈ నెలలో అనేక వ్రతాలు, నోములు ఆచరిస్తారు. ముఖ్యంగా మహిళలు మంగళగౌరి వ్రతము, వరలక్ష్మి వ్రతం వంటివి చేసి తమ కుటుంబ శ్రేయస్సును కోరుకుంటారు. ఇక శ్రావణ మాసం వివాహాది శుభకార్యాలకు, గృహప్రవేశాలకు, కొత్త పనులు ప్రారంభించటానికి అత్యంత అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ఈసారి శ్రావణ మాసం మొదటి రోజు జూలై ఇరవై ఐదున శుక్రవారంతో ప్రారంభం కాబోతుంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులకు చేసే పూజలను వీక్షిస్తూ, నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడి తన భక్తులపైన కోరిన కోరినన్ని వరాలను జల్లును కురిపిస్తుందట. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో మొదటి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఈ ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. మొదటి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము.
శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమే చాలా ముఖ్యమైనది. ఆ శుక్రవారమే అమ్మవారిని బాగా పూజించాలని అనుకుంటారు. కానీ లక్ష్మీదేవిని ఆ శుక్రవారమే కాదు, మిగిలిన శుక్రవారాలు కూడా అమ్మవారిని నిష్ఠగా పూజించుకుంటే చాలా చాలా మంచిది. కొంతమందికి రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వ్రతం కుదరకపోతే మొదటి శుక్రవారం వ్రతం చేసుకుంటారని అలా కూడా వ్రతం చేసుకోవచ్చు. అంతేకాకుండా మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలో చూద్దాం. అలాగే శుక్రవారం నాడు అమ్మవారిని తప్పనిసరిగా పెట్టాల్సిన నైవేద్యము, ఆ రోజు కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించాలని, అలాగే మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని పూజించేటప్పుడు వాడవలసిన ముఖ్యమైన పూజా ద్రవ్యాలు ఏంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకమైన రోజులు కాబట్టి ప్రతి శుక్రవారము కూడా అమ్మవారికి విడిగా పీఠాన్ని ఏర్పరచుకుని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది, శుభం. కానీ అందరికీ పీఠం అందుబాటులో ఉండదు కదా. అలా లేని వాళ్ళు పూజా మందిరంలోనే పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఉన్నట్లయితే తప్పకుండా పీఠం వేసుకుని లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకుని పూజించుకోవచ్చు. అలాగే ఆ పీఠం కింద పద్మం ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం మాత్రం తెల్లవారుజామున లేచి పూజ చేసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ ఎంత విశేషమైనది అందరికీ తెలిసిందే. ఆ సమయంలో పూజ చేసే చాలా శక్తివంతమైనది. మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులని తరిమేసి మంచిని చేకూర్చడానికి, మన ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖశాంతులు నెలకొల్పటానికి సాక్షాత్తు అమ్మవారు బ్రహ్మ ముహూర్తంలో మన ఇంట్లో ప్రవేశించే శుభ సమయం కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులు మనకు మళ్ళీ మళ్ళీ రావు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము నిష్టగా తెల్లవారుజామున లెగిచి అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలా అంత ఉదయాన్నే మనకి పూజ పూర్తవ్వాలి అంటే ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండి. తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక మాత్రమే అమ్మవారిని పూజ చేసుకోవాలి. కాబట్టి ఇంటిలో పనులన్నీ కూడా ముందు రోజే పూర్తి చేసుకోవచ్చు. నిద్రపోయే సమయానికి వాకిలి కడిగి ముగ్గు పెట్టేసేయటం, అలాగే ఇంటిని మాఫ్ చేసుకోవటం, అన్నీ కూడా సిద్ధం చేసుకోవటం, అలాగే పూజా సామాగ్రులు క్లీన్ చేసుకోవటం, ఈ పనులన్నీ ముందు రోజు నైట్ చేసుకుంటే ఉదయాన్నే పూజ చేసుకోవడానికి చాలా సులువు అవుతుంది. ఇంటి పని అయిపోయింది కదా మళ్ళీ తుడవాలా అన్న డౌట్ కూడా చాలా మందికి వస్తుంది. మీరు నైట్ ఎంత క్లీన్ చేసుకున్నా మార్నింగ్ తప్పనిసరిగా చీపురుతో పై పైన క్లీన్ చేసుకోవాల్సిందే. అలా క్లీన్ చేయకుండా ఉండకూడదు. దానికి ఎక్కువ సమయం పట్టదు కాబట్టి చేసుకుని చేసుకుని తర్వాత మాత్రమే మనం పూజ చేసుకోవాలి. ముందుగా మనం నీట్గా రెడీ అయిన తర్వాత అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అమ్మవారిని పూజించటం కోసం ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మీ దగ్గర అష్టలక్ష్మి ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఇద్దరు లక్ష్మీనారాయణుడు కలిసి ఉన్న ఫోటో పెడితే చాలా చాలా మంచిది. అమ్మవారి విగ్రహం పెట్టుకుని ఆ విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. విగ్రహం లేకపోతే పసుపు ముద్దతో కూడా అమ్మవారిని చేసుకుని పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా శ్రావణ మాసంలో అమ్మవారికి వెండి దీపంలో దీపం పెడితే చాలా మంచిది. అలాగే దీపంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా చాలా శ్రేష్టం. అమ్మవారిని పూజించటం వచ్చిన వాళ్ళు షోడోపచారాలతో ఆ పూజ చేసుకుంటే చాలా మంచిది. అలా పూజ చేస్తే మనకి శుభం జరుగుతుంది. ఒకవేళ ఆ పూజ చేయటం రాని వాళ్ళు అష్టోత్తరంతో పూజ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏ పూజ చేసుకున్నా అమ్మవారికి అష్టోత్తరం మాత్రం తప్పనిసరిగా చేయాలి. అమ్మవారికి దగ్గరగా పువ్వులను ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి, లేదంటే అక్షింతలతో చేయవచ్చు. అమ్మవారికి ఎదురుగా విగ్రహం ఉన్నట్లయితే విగ్రహం పాదాల దగ్గర కుంకుమ వేస్తూ అష్టోత్తరం చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే గౌరీదేవి పైన కొంచెం కొంచెం కుంకుమ వేసుకుంటూ అష్టోత్తరం చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేసుకుంటూ కూడా అష్టోత్తరం చేయవచ్చు. అష్టోత్తరం అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంట్లో పిల్లలతో హడావిడిగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోదు. అమ్మవారి సూత్రపారాయణాలంటే చాలా ఇష్టం. అందులో ముఖ్యమైనది కనకధారా సూత్రం. తప్పకుండా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అంటే అమ్మవారికి కనకధారా స్తోత్రం చేయాలి. వీలైతే శ్రావణ మాసంలో ఈ ఐదు శుక్రవారాల్లో కూడా లక్ష్మీ లక్ష్మీదేవి అష్టోత్తరము మరియు కనకధారా స్తోత్రం చదువుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో పిల్లలతో సమయం కుదరని వాళ్ళు కనీసం సాయంత్రమైనా అష్టోత్తరం చదువుకొని కనకధారా స్తోత్రం చేయండి కదా. అలాగే అమ్మవారికి సూత్రపారాయణ ఇష్టం. ముఖ్యంగా కనకధారా స్తోత్రం తప్పకుండా పఠించాలి. శ్రావణ మాసంలో శుక్రవారం వీలైనంత వరకు చదువుకోండి. అది కొంచెం కష్టంగా ఉంటుంది. చదవలేని వాళ్ళు కనీసం ఫోన్లో పెట్టుకుని అయినా సరే వింటూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంత శక్తివంతమైన కనకధారా స్తోత్రం. అలాగే మహాలక్ష్మి అష్టకం కూడా చదువుకోండి. అది ఎవరైనా చదువుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో పూజ అంటే మామూలు కాదు. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ఉదయాన్నే ఈ పూజ మనం ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల లోపు మనం పూజ పూర్తి చేసుకోవాలి. ఒక్కసారి మీరు తెల్లవారుజామున పూజ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లోకి కూడా శుభశకునాలు కనిపిస్తాయి. కుదిరితే సుగంధ ద్రవ్యాలు వేయటానికి ప్రయత్నించండి. ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో మొత్తం నలుమూలలా కూడా సాంబ్రాణి ధూపం తప్పకుండా వేసుకోండి.
అలా అమ్మవారికి నైవేద్యం ఏం సమర్పించాలి అంటే శ్రావణ మాసంలో ఈ ఐదు శుక్రవారాల్లో ఏదో ఒక వండిన నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టండి. ఎక్కువగా అమ్మవారికి ఆవు పాలతో చేసిన పరమాన్నం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆవు పాలు దొరకని వారి పక్షాన ఏ పాలైనా సరే ఉపయోగించి అమ్మవారికి పరమాన్నం వండి నైవేద్యంగా పెట్టాలి. లేదంటే పులిహార కానీ ఏదైనా సరే నైవేద్యంగా తప్పకుండా వండి సమర్పించుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ చేయటం కంటే ముందు ద్వారాన్ని పూజించుకోవాలి. శుక్రవారం నాడు కడగకూడదు కాబట్టి ముందు రోజు నైటే శుభ్రంగా గుమ్మాన్ని కడిగి పసుపు కుంకుమ బియ్యపిండితో అలంకరించి ఉదయం లేచిన తర్వాత పూలు పెట్టి గడప అలంకరించుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దీపం వెలిగించి వెంటనే తులసి కోట దగ్గర కూడా దీపారాధన వెలిగించుకోవాలి. దీపారాధన చేసుకుని ఆ తర్వాత ఇంట్లో మిగిలిన పూజ చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో నెల మొత్తము కూడా లక్ష్మీదేవిని పూజించాలి అనుకునే వాళ్ళు మాంసాహారం అస్సలు తినకూడదు. అలా ఉండలేని వాళ్ళు కనీసం శ్రావణ శుక్రవారమైనా మాంసాహారం అస్సలు ముట్టుకోకూడదు. అలాగే లక్ష్మీ పూజ శ్రావణ శుక్రవారం చేసుకునే వాళ్ళు బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. ఉదయం సాయంత్రం టిఫిన్ చేసి ఒంటిపూట భోజనం చేస్తే చాలా మంచిది. శ్రావణ శుక్రవారం నాడు ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత ఇక మీకు సమయం దొరికినప్పుడు దగ్గరలో ఉన్న లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడే కాదు, ఈ శ్రావణ శుక్రవారాల్లో కూడా మీరు ఏ ఎవరైనా ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వవచ్చు. మీకు ఎవరైనా సరే ఒకరికి కానీ ముగ్గురికి కానీ మీరు ఎంతమందికైనా సరే తాంబూలం ఇవ్వవచ్చు. వీలైతే జాకెట్ ముక్కలు పెట్టి తాంబూలం ఇవ్వచ్చు. అలా ఇవ్వలేని వాళ్ళు కనీసం రెండు అరటి పండ్లు అయినా సరే తాంబూలంగా ఇవ్వచ్చు. తాంబూలం ఇచ్చేటప్పుడు వాయనంలో తప్పకుండా ఆకు వక్క ఉండేలా చూసుకోవాలి. అలాగే కొద్దిగా శనగలు కూడా వేసి తాంబూలంగా ఇవ్వవచ్చు. ఇలా తాంబూలం తీసుకుంటే మా కూడా మంచిది. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంట్లో దీపారాధన చేసి పూజ చేసుకుంటే మంచిది. ఆ సమయంలో ధూపం వేస్తే కూడా చాలా చాలా మంచిది. దీపారాధన చేసుకుని అమ్మవారికి పంచోపచారాలు సమర్పించుకుని ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేసుకుంటే సరిపోతుంది. అలాగే మీ దగ్గర ఉన్న పాలు, పళ్ళు, తేనె ఇలా ఇలా ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి అమ్మవారికి సమర్పించి పూజ పూర్తి చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినైతే నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.